పడవలో దిగి అంత దూరం నడిచినంత వరకు కూడా నువ్వు మునిగిపోయావా? మునిగిపోలేదు. ఎలా చక్కగా నేను ఎలా నడిచానో నీవు కూడా అలాగే నడిచావు. కానీ ఎందుకు భయపడ్డావు? ఎందుకు మునిగిపోతున్నావు? కారణం ఏంటి? నువ్వు ఎటు చూస్తున్నావు? ఆ తుఫాను వైపు చూస్తున్నా. మనం కూడా లోకం వైపు చూసినప్పుడు లోకంలో ఉన్నటువంటి ఆ యొక్క ఆ లోకాశలు, శరీరాశలు వాటి వైపు మనం చూసినప్పుడు మనం కూడా ఏమవుతాము? అవి విశ్వాసం నుంచి ప్రక్కకు తొలగిపోతూ ఉంటాం. కాబట్టి మన స్థిరమైన విశ్వాసం మనం కలిగి ఉండాలంటే మనం యేసు వైపు మాత్రమే చూడాలి. దేవుని స్తోత్రాలు తెలియజేద్దాం. హల్లెలూయా. మనము ఈ లోకములో యాత్రికులము, ఈ లోకములో పరదేశులము. మనము ప్రభు యొద్దకు చేరుకోవాలి. సీయోను కొండకు మనం చేరుకోవాలి. అది మన గమ్యస్థానం. ఈ లోకం మనము ఈ లోకంలో మనం శాశ్వతము కాదు. కాబట్టి మనం మనం ఎప్పుడైతే యేసు వైపు చూస్తామో ప్రభు మనం క్షేమంగా ఆ పరలోకానికి మనల్ని చేరుస్తాడు. ఆ సీయోను కొండకు మనం క్షేమంగా చేరుస్తాడు. పాట కూడా ఉంది కదా, మరొక పల్లవి పాడదాం. సీయోనుకే నా ఓడ పయనం ఆగదు ఏ చోట, సీయోనుకే నా ఓడ పయనం ఆగదు ఏ చోట, విశ్వాసముతో ఆరంభించితిని ఈ యాత్రను, విశ్వాసముతో ఆరంభించితిని ఈ యాత్రను, ఏ కోరినా ఆ దేవుడే, ఏ కోరినా ఆ దేవుడే నడిపించు నా యేసయ్యా. నా విశ్వాస యాత్ర కొనసాగుచున్నది. కాబట్టి ప్రభు ఆయన్ని విడిచిపెట్టలేదు. ఎందుకు సందేహపడ్డ అల్ప విశ్వాసి? ప్రభు నిన్ను నన్ను అలా అడుగుతున్నాడు. విశ్వాసాన్ని మీరు కొనసాగించాలి. ప్రభు ఆయన చేయి పట్టుకొని రక్షించాడు, కాపాడాడు. ఎప్పుడైతే పేతురు గారిని పైకి లేపాడో ప్రభు ఎలాగ సముద్రం మీద నడుచుకుంటూ వచ్చాడో ఆయన కూడా సముద్రం మీద నడుచుకుంటూ ఎప్పుడైతే ప్రభు ఆ దోణిలోకి వచ్చాడో వెంటనే ఆ యొక్క గాలి తుఫాను సద్దుమణిగి ప్రశాంతమైన వాతావరణం అక్కడ ఏర్పడింది. దేవుని స్తోత్రాలు తెలియజేద్దాం. హల్లెలూయా. కాబట్టి నీ జీవితంలో నా జీవితంలో ప్రభు ఉంటే అక్కడ ఎంతో నెమ్మది ఉంటున్నది, ఎంతో ప్రశాంతత ఉంటున్నది. ప్రభు మన జీవితాల్లో ఉన్నప్పుడు మనం క్షేమంగా ఆయన తన గమ్యస్థానానికి, మన ఏ స్థలానికి మనం చేరుకోవాలో ఆ పరలోక గవినికి మనము క్షేమంగా చేరుకుంటాం. అయితే మన హృదయాలు ఎవరు ఉండాలి? ప్రభు ఉండాలి. మనకు ఎవరు తోడుగా ఉండాలి? ప్రభు తోడుగా ఉండాలి. ప్రభు మనకు తోడుగా ఉండాలంటే ఆయన మన విశ్వాసము స్థిరంగా ఉండాలి. ఆయన విశ్వాసం వచ్చినప్పుడు ప్రభు మనకు జయం అనేది అనుగ్రహిస్తాడు. దేవుడి కృప మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలవంచని ప్రార్థన చేసుకుందాం. అందరు దయచేసి లేచి నిలబడండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ తండ్రి, ప్రేమగల మా ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకొంచున్నాం. విన్న వాక్యాన్ని మా హృదయాల్లో ఫలింప చేయండి. విశ్వాసములోనైనా స్థిరంగా ఉన్నట్లు కృప దయచేయమని, మా హృదయాల్లో మా జీవితాల్లోకి రమ్మని, జయమనుగ్రహించమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఇమ్మానుయేలు నీ రక్తము.